నమస్తే, welcome to our channel. గంజాయి డ్రగ్స్కి ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇన్ని సంవత్సరాలు ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నా అదేం లేదని కొట్టిపారేశారు జగన్. అయితే మరి నిన్న తాజాగా విశాఖ సీపోర్ట్లో పట్టుబడ్డ 25,000 కేజీల డ్రగ్స్ గురించి ఇప్పుడు ఆయన ఏం చెప్తారు? ఎలక్షన్స్ ముందు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న టైంలో కూడా ఇన్ని వేల కేజీల డ్రగ్స్ బయటపడ్డాన్ని మనం ఎలా చూడొచ్చు? ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు. నమస్కారం అండి అంకమ్మ.
నమస్తే అండి.
అయితే దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా కూడా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నాయి. సో ఎలా చూడొచ్చు అంటారు?
అంటే దేశంలో ఎక్కడ డ్రగ్ దొరికినా మూలాలు ఆంధ్రప్రదేశ్లో లేవు. గంజాయి ఎక్కడ దొరికినా దేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉంది మూలాలు. ఎందుకంటే దానికి మన్య ప్రాంతాన్ని, అలాగే విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాన్ని ప్రాతిపదికగా చేసుకొని వాళ్ళ అమాయకత్వాన్ని అడ్డుపెట్టుకొని వాళ్ళకి రూపాయి ఇచ్చేసి రాజకీయ నాయకులు, అధికారులు 99 పైసలు దోసుకుంటూ వాళ్ళని ఈ గంజాయి సాగుని విపరీతంగా చేసే విధంగా ప్రోత్సహిస్తుంది ఈ ప్రభుత్వం. గతంలో Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఉన్న సమయంలో వాళ్ళ నయానాభయాన చెప్పి చూశారు. వాళ్ళ యొక్క ఆ గంజాయి పంటని, సాగు పంటను కూడా తగలబెట్టడం కూడా జరిగింది కొంతమంది అధికారులు. చివరికి మాట విన్న వాళ్ళు పోలీసుల మీద ఎదురుదిగితే కాల్పులు కూడా జరిగి కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. Chandrababu నాయుడు గారు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు తప్ప ఆ మూలాలను తొలగించలేకపోయారు. అది అంత తొందరగా రూపుమాపే వ్యవస్థ అయితే కాదు. అది మాఫియాతోటి లింకులు అనమాట దానికి. ఆ మాఫియాకి ఈరోజు కనపడతా ఉంది ప్రత్యక్షంగా, అందరికీ ప్రపంచం మొత్తం కనపడతా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏ పిల్లవాడిని అడిగినా లేకపోతే ఏ రాజకీయ నాయకుడినా చెప్పేది అనంతబాబు, శాసనమండలి సభ్యుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ. అతని ఆధ్వర్యంలోనే ఆ ఏరియా మొత్తం అతని కనుసన్నల్లోనే నడుస్తూ ఉంది. అందుకే అతనికి అంత ప్రాముఖ్యత ఇచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు స్వయంగా నేనే చంపానని చెప్పని దళిత అతని దగ్గర పనిచేస్తున్నటువంటి డ్రైవరు సుబ్రహ్మణ్యం గారిని తీసుకెళ్ళి ఇంటి ముందు పడేసి ఈరోజు స్వేచ్ఛగా బయటకు తిరుగుతూ ఉన్నాడు. వారికి ఎవరైతే అదుపులో తీసుకున్నారో పోలీసులు వాళ్ళే వెళ్ళి నమస్కారాలు పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే అతను ఏ విధంగా అక్కడ వాళ్ళందరినీ గ్రిప్పులో పెట్టుకున్నాడో మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు భారతదేశంలో ఎక్కడ గంజాయి దొరికినా కూడా మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే కనపడతా ఉన్నాయి. దానికి తోడు గతంలో 2 సంవత్సరాల క్రితం ముంద్రా, గుజరాత్లోని ముంద్రా పోర్ట్లో 21,000 గంజా ఇది డ్రగ్గు ఆ రోజు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చింది. ఆ రోజు దాన్ని పట్టుకున్నారు. దాని మూలాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ రోజునే కనపడ్డాయి. ఒక శాసనసభ్యుడి పేరు కూడా బయటకు వచ్చేసింది. దాన్ని అధికారంలో ఉన్నారు కాబట్టి మసిపూసి మారాడిగా చేసేసి దాన్ని మాఫీ చేయించుకున్నారు. తిరిగి ఈరోజు 25,000 టన్ను అంటే 25,000 కిలోలు అంటే 25 టన్నులు, 25 టన్నులు తీసుకొచ్చారంటే దాన్ని ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఎందుకు తీసుకొచ్చారు అంటే మద్యంలో కలపటానికి.
ఆ మద్యం తయారు చేస్తుంది ఎవరు ఈరోజు? అధికార పార్టీ వాళ్ళు. వాళ్ళ కనుసన్నల్లోనే జరుగుతుంది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మద్యంలో ఇలాంటివన్నీ కలిపి ఇప్పటికే మద్యం నమూనాలను పరిశీలించిన తర్వాత దాంట్లో ఆరోగ్యానికి హానికరమైనటువంటి లక్షణాలు ఉన్నాయని చెప్పని గుర్తించి ప్రత్యేకంగా ఈరోజు మీరు ఏదన్నా సరే ఏ వైద్యశాలకు వెళ్ళినా కూడా 100 మంది అక్కడ రోగులుంటే అందుట్లో 75 మంది ఈ మద్యం వల్ల బానిసై ఈ కల్తీ మద్యం తాగినందువల్ల ఈరోజు ఆసుపత్రుల్లో వాళ్ళు పడిగాపులు కాస్తూ ఉన్నారు. అంటే దీనివల్ల ఆరోగ్యం దెబ్బతింటూ ఉంది, అలాగే డబ్బులు ఆరోగ్యంలోనూ ఆర్థికంగానూ దెబ్బతింటున్నారు ప్రజలు. మరి వీళ్ళు ఈ ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుంది ఏంటి? ఒకసారి తిరిగి ఆలోచించుకోవాలి.
మేలు సంగతి దేవుడు ఎరుగు. ఇప్పుడు నిన్న చిక్కిన 25,000 కేజీల డ్రగ్స్ విషయంలో కూడా వైసీపీ నేతలు మా విధులకు అడ్డం పడుతున్నారని సిబిఐ ఎఫ్ఐఆర్లో నమోదు చేసిందంట. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదేనండి నిస్సందేహంగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎన్నికల నిబంధనలు అమల్లోకి వచ్చినాయి కాబట్టి వాళ్ళ ఆటలు సాగవు, కానీ అయినా సరే ఇంకా వాళ్ళకున్నటువంటి గత పరిచయాలను దృష్టిలో పెట్టుకొని దీన్ని మసిపూసి మారేడిగే చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు వాళ్ళ సాక్షి పేపర్లో చూశారు కదా, పురంధేశ్వరి గారు మనుషులు, వాస్తవంగా ఆయన విజయసాయిరెడ్డికి దానికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళు, అయినా సరే వీళ్ళ పేరు మీద రాస్తున్నారు కదా. సహజంగా ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే అధికార పార్టీలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు దాకా సాగింది కాబట్టి ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగింది కాబట్టి గతంలో. ఇప్పుడు ఇంకోటి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడే 25,000 కిలోల దొరికింది అంటే భారతదేశ వ్యాప్తంగా నాకు తెలిసి ఒక 2 లక్షల పైన కిలోలు డ్రగ్ వచ్చి ఉంటుంది. ఏదో ఒకసారి పట్టుకుంటే మిగిలిన వాటి గురించి పట్టించుకోరు కదా. ఇది భారతదేశంలో జరుగుతున్నటువంటి అంటే అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కలిసి ఆడుతున్నటువంటి నాటకమే. భారతదేశ ప్రజల మీద కానీ యువత మీద కానీ వాళ్ళకి ఎలాంటి ప్రేమ లేదు. వాళ్ళకి రూపాయి ఇస్తే చాలు, 100 రూపాయలు ప్రజలకు నష్టం వచ్చినా పర్లేదు. కాబట్టి రాజకీయ నాయకులు అధికారులు కూడా డబ్బు సంపాదనే ధ్యేయంగా చేస్తున్నారు. ఇందుట్లో ఈరోజు ఈ పోర్టులన్నీ ఒకరికి ఇచ్చే విధంగా కూడా చూసుకున్న పరిణామాలు చూసుకుంటూ ఉంటే, ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళకి కట్టబెట్టిన విధానం చూసుకుంటూ ఉంటే ఈ లావాదేవీల వల్లే అంటే మేము తెచ్చుకుంటాము, మీరు అడ్డుపడద్దు, మీకు ఇది ఇస్తామని చెప్పని ఇచ్చారని భావించాల్సి వస్తుంది. అంటే చాలా స్పష్టంగా కనపడతా ఉండే అధికార పార్టీ ఆడుతున్నటువంటి నాటకం, అధికార పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గం. దానికి ఈరోజు మంత్రులు దీంట్లో భాగస్వాములు ఉన్నారు, లోక్సభ సభ్యులు భాగస్వాములు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు భాగస్వాములు ఉన్నారు. ఇది కావాలని చెప్పని ఈరోజు ప్రతిపక్ష నేతల మీద చిలవలు పలవలు అల్లేసి చెప్తా ఉన్నారు. మీరే కదా అధికారంలో ఉంది, వాళ్ళకి వాళ్ళ దగ్గర వాళ్ళే దీనికి కారకులైతే మీ దగ్గర అధికారం ఉంది, వాళ్ళు పట్టుకోండి.
అవును, మీరు ఇప్పుడు చెప్పినట్టు ఎప్పుడు ఈ డ్రగ్స్ విషయం కానీ గంజాయి విషయం కానీ తెర మీదకి వచ్చినా కూడా ఏదో అమాయకుల్ని బలి చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద తలకాయలు అయితే బయటికి రావటం లేదు. సో ఇప్పుడు వరకు తీసి పక్కన పెడితే ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది, మొత్తం ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడన్నా అసలు నేరస్తుల్ని పట్టుకునే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
ఎట్టి పరిస్థితుల్లో ఉండదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజమైన దోషుల్ని పట్టిస్తారనే ఆలోచన అయితే మీరు మర్చిపోండి.
అది మాత్రం జరిగే పనే కాదు. వీళ్ళు వాళ్ళకి ఎంత మనం కాదనుకున్నా, లేకపోతే అవతల వాళ్ళు అన్యాయం చేస్తున్నారని భావించినా, అధికారంలో ఉండవాళ్ళు అవసరాల కోసం ప్రత్యక్ష అంటే ప్రత్యర్థులైనటువంటి పార్టీలు వాళ్ళని కూడా కాపాడుకుంటూనే ఉంటారు. నిజంగా రాజకీయ నాయకులు దోపిడీలు దొంగతనాలు చేసి ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళు కనుక ఆధారాలు సహా దొరికితే ఈరోజు భారతదేశంలో రాజకీయాలు చాలా బాగుండేవి, చాలా మంచిగా ఉండేవి. దుర్మార్గులు ఇలాంటి వాళ్ళు వచ్చిండేవాళ్ళు కాదు. కానీ ఒకరికొకళ్ళు సహాయం చేసుకుంటూనే ఉన్నారు. కాకపోతే కొంతమంది ఎక్కువగా సహాయం చేస్తూ ఉంటారు, కొంతమంది కొంచెం కఠినంగా ఉంటారు. చిన్న చిన్న వాటిని చూసి చూడండి వదిలేస్తారు, ఇలాంటి వాటిని కొంచెం కఠినంగా చూస్తూ ఉంటారు. అందువల్లే ఇంకా ఇవి చచ్చిపోకుండా వస్తూ ఉన్నాయి. దీనికి ప్రజలే సరైన విధంగా స్పందించాలి, ప్రజలే ఆలోచించాలి. ఇలాంటి వ్యక్తుల్ని రాజకీయాలకు దూరంగా చేసినప్పుడే ప్రక్షాళన జరిగిద్ది. మన బాధ్యత ఎంతో, ప్రభుత్వం బాధ్యతతో పాటు మన బాధ్యత ఎంతో కూడా మనం చూసుకోవాలి కదా. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటూ ఉంటే మన బాధ్యతే ఎక్కువ ప్రభుత్వాల కంటే కూడా. ఎందుకంటే మన పక్క చేలో సాగు చేసేటప్పుడు గంజాయిని వాళ్ళని పట్టించాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా. మన ఊర్లోకి వచ్చినప్పుడు వాళ్ళని పట్టించాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా. మన ఇంటికి రాలేదే, మన పిల్లాడు తీసుకోలేదే అని చెప్పి మనం భావిస్తూ ఉంటే ఇవాళ పక్కింటాడు తీసుకుంటారు, ఊళ్ళోకి ప్రవేశిస్తారు, ఎల్లుండి మీ ఇంటికి కూడా వస్తుంది అది. మీ పిల్లలు కూడా బానిసలు అవుతారు కదా దానికి.
గత ఎన్నికల టైంలో కూడా నేను మీ కొడుకును అనుకోండి, నన్ను గెలిపించండి ఒక్కసారి అంటే ఆంధ్ర ప్రజలు కూడా నమ్మి అంత అధికారం ఇచ్చి 151 సీట్లు ఇచ్చి గెలిపిస్తే ఇప్పుడు ఆ ప్రజలకు ఆయన ఇచ్చింది ఏంటి? చివరకు డ్రగ్స్. ఈవెన్ ఆయనకి సీఎం జగన్ ఇంటికి దగ్గరలోనే ఒక దళిత మహిళను ఇలా గంజాయి డ్రగ్స్ తీసుకొని అమానుషంగా చంపినా కూడా ఆయన ఎందుకు చలించట్లేదు?
ఆయన అలాంటిదే కావాలి కదా రాష్ట్రంలో. అశాంతి కావాలి, ఇప్పుడు అశాంతితోటే ఉండాలి రాష్ట్రం, భయం భయంగా బ్రతకాలి. బయటికి రావాలంటే 10 మంది తోడు లేకుండా బయటకు వస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు ఆడపిల్ల. జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూనే ఉన్నాం కదా. కాబట్టి అది ప్రోత్సహిస్తేనే ఆయన చేతుల్లోనే ఉంటుంది రాష్ట్రం. భయం కొద్దీ రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయారనుకోండి మంచివాళ్ళు, వాళ్ళే ఉంటారు కదా అక్కడ, వాళ్ళే ఏలుకోవచ్చు కదా స్వేచ్ఛగా. అంటే ఇప్పుడు కూడా రేపు ఎన్నికలు కూడా భయభ్రాంతులు గురి చేసి ఎన్నికలో గెలవాలనుకుంటున్నాడే తప్ప ఫలానా మంచి పని చేసి మంచి పనులు చూయించి, ఇప్పుడు మీరు ఇందాకన్నారు మద్యం లేకుండా చేస్తానని చెప్పని ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు మద్యం మీద అప్పులు తీసుకొచ్చారు. ఇంకొక 20 సంవత్సరాలు మద్యం తాగితే తప్ప అప్పులు తెరలేని పరిస్థితి. మరి ఇంకా ఆయన మద్య నిషేధం చేస్తుంది ఎక్కడ? పంచనక్షత్రాల హోటల్లో తప్ప ఎక్కడా కూడా మద్యం దొరకకుండా చేస్తానని అన్నారు. అలా అనుకున్నప్పుడే నాకు ఓట్లు వేయండి, అప్పుడే నేను ఓట్లు అడుగుతానన్నాడు. మరి రేపు పొద్దున ఓట్లు ఎలా అడుగుతాడు? ఈరోజు మద్యం మీద కూడా అప్పు తీసుకొచ్చేసి ఇంకొక 20 సంవత్సరాలు జరిపాను. కాబట్టి ఇవన్నీ చూసుకుంటా ఉంటే పరిస్థితి చాలా స్పష్టంగా వాళ్ళేదో మేలు చేస్తారని కానీ వాళ్ళ వల్ల రాష్ట్రం బాగుపడిద్దని కానీ అనుకోవడం తప్పు. ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు కాబట్టి ఈ మార్పు నిజంగా ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చేసి మార్పు కోరుకుంటే, మార్పు తీసుకొస్తే కొంత ప్రశాంతత చేకూరుతుంది. పూర్తిగా పోయిద్దని నేను చెప్పను, దాన్ని కొంత మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.